ఒక కారు అయితే బాలు ఇంటి ముందుకైతే వచ్చి ఆగిందనమాట. ఆ కారులో అయితే నీలకంఠం వాళ్ళ కొడుకు సందీప్ అయితే దిగారనమాట. దిగి ఇంటి వైపు చూస్తూ ఉన్నారు. అమ్మయ్య అని చెప్పేసి అయితే ఇంటి మొత్తం చూస్తూ ఉన్నారనమాట. ఎంత చిల్ల ఎంత చిన్న ఇల్లు అని చెప్పేసి అయితే లోపలికి వస్తుంటే ప్రభావతి వాళ్ళ ఆయన సత్యం కూడా నమస్కారం నమస్కారం రండి రండి అని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళు కూడా నీలకంఠం కూడా నమస్కారం అని చెప్పేసి అయితే ఇంటి లోపలికి అయితే వచ్చి అందరూ కూడా సరదాగా కూర్చొని ఉన్నారనమాట. అంతలోగా బాలు ఇంటికైతే బండితో వస్తూ ఉన్నాడు అనమాట. వచ్చేలోపు ఆగండి అత్తయ్య గారు, మా అల్లుడుగా మా ఆయన వస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే బాలు ఏమో కొంచెం పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి అయితే వస్తూ ఉన్నారు. అంటే వీళ్ళేమో తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటుంటే లోపలికి వచ్చాడు బాలు అయితే. బాలు అయితే పెళ్ళికొడుకు సందీప్ని అయితే చూసి వీడా పెళ్ళికొడుకు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ప్రభావతి అయితే చాలా షాకింగ్లో ఉందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ మా చెల్లి మౌనిక కూడా ఏంటి ఈ అబ్బాయి మంచోడు కాదా అని చెప్పేసి మా అన్నయ్య అంటున్నాడు అనుకుంటుందన్నమాట. నాకు ముందే అనుమానం వచ్చింది, మా అమ్మ సంబంధం తీసుకొచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఇక్కడ ఉన్న సందీప్ అయితే చాలా కంగారు పడుతూ ఉన్నాడనమాట. ఏంట్రా ఇప్పుడు వచ్చి కంగారుగా వచ్చి తాంబూలాలు అందుకుంటూ వచ్చి ఇలా ఆపేశావు అని చెప్పేసి అంటూ ఉంటే అసలు వీడని తెలిసి ఉంటే అసలు కా ఇంటికి రానివ్వను, అసలు వీళ్ళతో సంబంధం ఏంటి అని చెప్పేసి మా చెల్లికి పెళ్ళి ఏంటి అని చెప్పేసి చేతిలో ఉన్న తాంబూలాలు నీలకంఠం చేతిలో ఉన్నవి ఎగరగొట్టేశాడనమాట. అక్కడ ఉన్న సందీప్ అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడనమాట. ఇలా ఇబ్బంది పెట్టేశాడు బా అని చెప్పేసి. If you like this video please like share.